మనం చేసేది యాచన వ్యక్తిగతంగా మన కోసం మనం చేసేది యాచన అది మూడవది ప్రార్థనలు విజ్ఞాపనలు యాచనలు మనకు కావాల్సిన దాన్ని మనం అడిగి పొందుకున్న అడుగుట అన్నా యాచించుట అన్నా ఒకటే అడుక్కునే వ్యక్తిని అడుక్కునేవాడు అంటారు లేదా యాచకుడు అని కూడా అంటారు యాచన అన్న అడుగుట అన్న అర్థమైందమ్మా మూడో మాటకు వచ్చానమ్మ రెండో మాట దాటి మూడో మాటకు వచ్చాను విజ్ఞాపన అంటే అర్థం చెప్పాను ఇతరుల కోసం మనం చేయదాము ప్రార్థన అంటే అర్థం చెప్పాను దేవుడి సంకల్పాలు భూమి మీద నెరవేరడం కోసం మనం దేవుడిని అడుగుటయే ప్రార్థన మూడవది యాచన అమ్మా యాచన అంటే వ్యక్తిగతంగా మన పర్సనల్ మనం దేవుడిని అడుగుకుంటుంటాం అది యాచన భిక్షగాడిని ఏమంటాం అండి చకుడు అంటాం మూడవది భిక్షగాడు అవునా మూడు పేర్లు అందులో అడుక్కునేవాడు ప్రార్థన అయిపోయింది ఇప్పుడు యాచన అడు కావాల్సినవేవో దేవునిని అడుగుతాను మీకు తెలుసా మనందరం భిక్షగాళ్ల పాత్ర పోషించిన వాళ్ళనే మీరు కూడా భిక్షగాళ్లే గతంలో తెలుసా మీకు తెలుసా ఎలాగో నేను చూత ఐదేళ్ల వయసు వచ్చిన దగ్గర నుంచి మాట్లాడటం నేర్చుకుంటాం ఫ్యామిలీతో సంభాషించడం నేర్చుకుంటాం ఇక పెన్సిల్ దగ్గర నుంచి పుస్తకం దగ్గర నుంచి స్కూల్ ఫీజు దగ్గర నుంచి కొనుక్కొని తినడానికి దగ్గర నుంచి అడుక్కునే బొచ్చికే మంది అమ్మ రూపాయి నానా రూపాయి అమ్మ ధర్మంజే అయ్యా ధర్మంజే అడు మీరు అడుక్కోలేదా ఎంతమంది అడుక్కున్నారు తల్లిదండ్రులు అడిగి తీసుకున్నావా లేకపోతే డిమాండ్గా లాక్కున్నావా మర్యాదగా డిమాండ్గా జేబులో చేపెడితే వాళ్ళ చేయాడు చెంప మీద మళ్ళీ మామూలు భిక్షాటన కూడా కాదు మళ్ళా దీర్ఘ భిక్షాటన సేమ్ ఇంటి ముందు ఉన్నవాడు పిలిచిన పిలుపుకి ఇంట్లో మనం పిలిచే పిలుపుకి తేడా ఉంటుందా అమ్మా ధర్మం సో యాచన అది వ్యక్తిగతంగా మనల్ని కూర్చి మన సమస్యలను కూర్చి మనల్ని దేవుడిని అడుగుతా అది కూడా చేయొచ్చు నాలుగవది కృతజ్ఞత ఆస్తుతులు నాలుగో మాట ఏంటండి విజ్ఞాపనలు ప్రార్థనలు యాచనలు కృతజ్ఞతాస్తుతులు ఈ కృతజ్ఞతాస్తుతులు అనేది కూడా ఒక ప్రత్యేకమైన అంశమే ఇప్పుడు యాచన అని చెప్పిన వ్యక్తిగతంగా మన కోసం మనం అడుగునది యాచన నాలుగవది కృతజ్ఞతలు అంటే ఆల్రెడీ మనం ప్రార్థించినప్పుడు మన విజ్ఞాపన చేసినప్పుడు మనం యాచించినప్పుడు ఆల్రెడీ కొన్ని కార్యాలు చేశాడు దేవుడు వాటిని బట్టి కృతజ్ఞత చెప్పుట చెయ్యబోతున్న దాన్ని బట్టి కొన్ని అడిగాము రిజల్ట్ వచ్చింది కొన్ని అడిగాము ఇంకా రిజల్ట్ రాలా కొన్ని చేశాడు కొన్ని చేయబోతున్నాడు చేసిన వాటిని బట్టి పొందిన మేలును బట్టి కృతజ్ఞతతో కృతజ్ఞత చెల్లించుట రెండవది మనం అడిగాం చెయ్యబోతున్నాడు ఆ చెయ్యబోయే దాన్ని బట్టి ముందే విశ్వాసంతో స్థుతించుట నేను ఇందాక ప్రార్థన చేసేటప్పుడు ప్రభువా నీ బిడ్డలు ఎంతో ఆశతో ఆసక్తితో నీ పాదాలు చెంతకు వచ్చారు నీ బిడ్డలను దర్శించు వారితో మాట్లాడు నాతో మాట్లాడు ఉపదేశాన్ని అడ్డగించే దుషశక్తులను బంధించు ఏ సునామలో అడిగి పొంది ఉన్నామని నమ్మి స్థుతిస్తున్నాము తండ్రి అన్నాను ప్రసంగం కాకముందే అయిపోయింది ప్రసంగం ఇంకా పూర్తి మొదలు పెట్టా కానీ ప్రసంగ ప్రారంభంలోనే దేవుడు మాట్లాడినందుకు విశ్వాసంతో దేవుని కృతజ్ఞతలు గొప్ప విశ్వాసం అంటే కార్యం జరిగిన తర్వాత స్థుతించేది కాదు కార్యం జరగక మునిపే కృతజ్ఞతలు చెప్పేది గొప్ప విశ్వాసం లాజరు బయటకు రాని లాజర్ను పిలవకముందు ఏసా ఏమన్నాడో తెలుసా తండ్రి నా మనవులు ఎల్లప్పుడూ వినుచున్నందుకు నీకు కృతజ్ఞతలు ఇప్పుడు కూడా నువ్వు వింటున్నందుకు నీకు కృతజ్ఞత ఎల్లప్పుడూ వినుచున్నావు నీ కృతజ్ఞత ముందు థ్యాంక్స్ చెప్పేసాడు చూడండి యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై ఒకటో వచ్చు అది నలభై ఒకటి అట చూడు అంతట వారు ఆ రాయి తీసివేసి యేసు కన్నులు పైకెత్తి తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుతును ఒక మాట అసలు ఏం మనవి చేశాడండి అదే వింత అండర్లైన్ చేయండి దాన్ని తేలిక మాట కాదు తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను అన్నాడు అసలు ఏం మనవి చేశాడు చూడండి అందుకు యేసు నమ్మిన దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అని అంతటా వారు ఆ రాయి తీసివేసి యేసును కన్ను కన్నులు పైకెత్తి తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుతున్నాను అదుగు అసలు ఇంకా మనవి ఏం చేయలే కానీ మనవి చెయ్యక నా మనవి వినినందున ముందే తండ్రిని కార్నర్ చేసి పెట్టేస్తా నేను అందుకే ఏదన్నా చూసి ఇక లాభం లేదనుకుంటే ప్రభా ఇది ఇచ్చినందుకు నీకు స్తోత్రం అని చెబుతా ఇది ఇచ్చినందుకు నీకు స్తోత్రం తండ్రి ఇది అయ్యా అని అడగదు ఇచ్చినందుకు స్తోత్రం ఇచ్చినందుకు స్తోత్రం ఇచ్చినందుకు స్తోత్రం ఇచ్చినందుకు స్తోత్రం అప్పులు తీర్చయ్యా అయ్యా తీర్చయ్యా అయ్యా తీర్చయ్యా కాదు ఏ సునామంలోనైనా అవన్నీ అవన్నీ కూడా తీసేసినందుకు స్తోత్రం బ్రహ్వా తీర్చేసినందుకు స్తోత్రం తొలగించినందుకు దరిద్రం వదిలించినందుకు స్తోత్రం బ్రహ్వాలు లూయా విశ్వాసంతో స్థుతులు చేసిన వాటిని బట్టి కృతజ్ఞతతో చెల్లించుటే కాదు చెయ్యబోతున్న కార్యాలను దేవుడు నిశ్చయంగా చేస్తాడని నమ్మితేనే స్థుతించగలం హలో దీనికి మీకు రెండవ రోజు అపోస్తుల దగ్గర చూపిస్తాను ఇక్కడ యేసయ్య ఇంకా లాజర్ని లేపలేదు కానీ తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అన్నాడు ఇంకా మనవి చేయలే కానీ ముందే చెప్పేశాడు వినినందున నీకు కృతజ్ఞతాస్తుతలు అది కీలకమైన మాట రెండవది అపోస్తల కార్యంలో పౌలుశిలలో చెరసాల్లో వేయబడ్డ సన్నివేశాన్ని చూసినట్లయితే చూడండి ఒకసారి పౌలు పౌలుశీలలో పదహారో అధ్యాయం అపోస్తల కార్యం పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుంచి చదువు లేదా ఇరవై మూడో వచనం నుంచి చదువు వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాలలోనికి త్రోసి వారి కాళ్ళకు బొండ వేసి బిగించను అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడొచ్చు ఉండేది ఖైదీలు విన్నుచ్చుండేరి ఓకేనా ఏమండి పౌలు శీలలు ఏమండి నేను చెప్పేది మీరు క్లియర్గా అర్థమవుతుందా మీరు అందరూ ఇంట్రెస్ట్గా ఉన్నారా లేకపోతే ఏమన్నా ఎట్లా సంచారం చేస్తున్నారా ఎంతమంది లైన్లో ఉన్నారు ఎన్నేళ్ళు మూడు అన్నారు ఎవరు మూడు అందారు ఎవరో ఇప్పుడు చెప్పండి రైట్ ఇప్పుడు వచ్చారు లైన్లో ఎవరు రెండు చూపితే మూడు అన్నారు ఏటో వెళ్ళవాకండి మీరు ఎటర్ని వెళ్ళారు అందుకో నాకు బోల్డ్ అంత పన్నుంది నేను కూడా ఒకటి వెళ్తా మీరు ఇటే ఏడే ఉండండి పౌలుశీలలు ఖైదీలుగా జైల్లో వేయబడ్డారు జైల్లో వాళ్ళు వేసి కాళ్ళు కదలకుండా బొండ వేసి బిగించాడు చెరసాల కాళ్ళు కదలకుండా లోపల కూర్చున్నారు కూర్చొని వాళ్ళు ముందు ప్రార్థన చేసి అసలు ఆ సంఖ్యలో తెగక ముందే ఆ చెరసాలు కదలకు ముందే వాళ్ళు స్థుతిస్తున్నారు దేవుణ్ణి అంటే ప్రార్థన చేయటమే కాదు స్థుతించటం ప్రార్థన ఏం చేసి ఉంటారు తెలుసా నాకు తెలిసి ప్రభు ఈ బంధకాల్లోంచి మమ్మల్ని విడిపించు తండ్రి అని అని ఉండరు నాకు తెలిసి ఉంటారు తెలుసా తండ్రి అసలు ఏ కారణం చేత మమ్మల్ని ఇక్కడికి తెచ్చావు ఈ చెరసాలలో మమ్మల్ని పడేశావంటే ఇక్కడ ఎవరి రక్షణ ఉంది ఎందు నిమిత్తం ఇక్కడికి మమ్మల్ని తెచ్చావో ఆ నీ సంకల్పము నెరవేర్చుకో దేవా నెరవేర్చుకో నెరవేర్చుకో నీ సంకల్పం ఏముందో నెరవేర్చుకో ఎందుకు మమ్మల్ని ఎక్కడికి తెచ్చావో నెరవేర్చు ఈ చెరసాలలో ఈ బంధకాల్లో మమ్మల్ని పడేశావు ఇక్కడ ఎవరి రక్షణ ఉందో ఎవరికి మేలుందో ఎవరికి విడుదలుందో ఎవరి ఆత్మకు రక్షణ ఉందో ఆ కార్యాన్ని నెరవేర్చో మమ్మల్ని ఒట్టిగా నువ్వు అడిగి తీసుకెళ్ళవు ఆఖరికి జైలు వేసినా కూడా ఏదో పనితోనే మమ్మల్ని అక్కడేస్తావు మమ్మల్ని అనవసరంగా మాత్రం ఆడికి దేవు ఇక్కడ తెచ్చి పడేసావు అంటే ఇక్కడ నువ్వు ఏం కార్యం చేయాలనుకున్నావు అది చేసుకో అని వాళ్ళు దేవునికి చెప్పారు కాబట్టి చిరసాల నాయకుడు ఆయన కుటుంబం రక్షించబడ్డారు ఖచ్చితంగా అదే చేశారు అయితే గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు ఇంకా బయట పడకమునిపే సాంగ్స్ పాడారంట యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనం ఇలా రాసుంది చూడండి యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచ్చిన మీలో ఎవరికైనా శ్రమ సంభవించా అతను ప్రార్థన చేయవలను ఎవరికైనా మీలో ఎవనికైనాను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన రైట్ శ్రమ నుంచి విడుదల పొందినట్లు అక్కడ దేవుడు రక్షణ కార్యం ఏం జరిగించబోతున్నాడు అది నెరవేరినట్లు వాళ్ళు ప్రార్థన చేశారు ఓకే ఫస్ట్ ఏం చేశారు అక్కడ ప్రార్థన చేశారు రెండోది ఏం చేశారు కీర్తనలో పాడుచుండేది వాళ్ళ సంఖ్యలు ఇంకా తెగలేదు బంధకాల్లోంచి ఇంకా వాళ్ళు బయట పడలేదు కానీ ఆ బంధకాల్లోనే ఉండి వాళ్ళు ఏం చేశారో తెలుసా సహజంగా అప్పులు తీరినాక మనం కృతజ్ఞత కూటం పెడతాం లోన్ వచ్చి అప్పులు తీరినాక లోన్ వచ్చి అప్పులు తీరినాక లేకపోతే ఏదన్నా సాయం దొరికి అప్పులు తీరినాక తీరినాక ఇక్కడికి ఫోన్ చేస్తారు అన్నయ్య దేవుడు కార్యం చేశాడు అన్నయ్య దేవుడు మిరపచేను బాగా బండిందన్నయ్య పొలం బాగా అప్పులు అప్పులన్నీ పోయినా అన్నయ్య కూటం పెట్టుకుందాం అనుకుంటున్నాం అన్నయ్య ఎప్పుడు వస్తారన్నయ్య డేట్ ఎప్పుడు ఇస్తారనియా అని అప్పులు తీరినా కృతజ్ఞత కూటం పెడతాం తట్టడ అప్పుల్లోనే ఉండి స్తోత్రాలు చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి కానీ అలా ఉన్నప్పుడే చెప్పమన్నాడు అప్పులు తీరినప్పుడు సంతోషించడం కాదు దేవుడు తప్పక వాటిని తొలగించుందని నమ్మి సంతోషంగా ఉండమన్నాడు అపజయాల్లో ఉన్నప్పుడు దుఃఖంగా ఉండి విజయం వచ్చినప్పుడు సంతోషించడం కాదు అపజయములో ఉన్నప్పుడే నువ్వు సంతోషంగా కీర్తనలో పాడమన్నాడు ఎందుకు తప్పక నీకు చేయవచ్చును దానికి కావలసిన విశ్వాసాన్ని నువ్వు ప్రదర్శించమని ముందే చెప్తున్నాడు అందుకే మేము అదే పని చేసాం బ్రదరు మేము అదే పని చేసాం తల నిండా అప్పులే అయితే అందరం కలిసి చాకిరి చేసేవాళ్ళం సాయంత్రానికి అందరం కూర్చొని స్టీల్ బేషన్ బోర్లు వేసేవాడిని నేను ఏంటిది స్టీల్ బేషన్ బోర్లు వేసేవాడిని దాని మీద వేసేవాడిని ఇక అందరం కలిసి పాటలు పాడేవాళ్ళం ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఏదో అప్పులు తీర్చిన తర్వాత కాదు అప్పుల్లో ఫుల్గా మునిగున్నప్పుడే రోజు పాటలే మా ఇంటో పండగే నా స్తుతి పాత్రుడా నా ఏసయ్యా నా అన్ని తీరిపోయి బాధలన్నీ పోయి అంత హ్యాపీగా ఉంటే ఇంట్లో ఆ సందడి మాకు అలాంటిది ఏం లేదు అన్ని బాధలు ఉన్నా మరి వాక్యంలో చెప్పాడు కదా నేనున్నానని నమ్మితే నేను వాటిని తొలగిస్తానని విశ్వసిస్తే సంతోషంగా ఉండమన్నాడు కాబట్టి ఫ్యామిలీకి చెప్పా ఎందుకు ఏడు ఏడుమోకాలు వేసుకుని ఉండేది ఉన్నాడుగా ఉన్నాడుగా రాజాది రాజు తీసేస్తాడు నమ్మితే నాతో పాటు కలిసి స్తోత్రం చెప్పండి నా మితే నాతో పాటు కలిసి ఆరాధించండి ఆనందించండి అంటే అందరూ దిగుళ్ళు తీసేశారు ఇక ఇక వాటి గురించి భయపడటం మానేశారు అప్పులు ఇచ్చిన వాళ్ళు ఈ సామాన్లు బయటేత్తారేమో ఈ ఇల్లు బిగి పందిరేస్తారేమో అంటే ఆయన సెలవు లేకుండా ఎవడేం చేయగలడు ఒకవేళ ఆయన సెలవు ఆ అవమానానికి మనల్ని అప్పగించాలంటే అప్పగించనీ నానా అప్పగించనీయండి ఏమైందంటే అంతకు మించిన ఘనత మనకి ఇస్తాడు ఒకవేళ అవమానానికి అప్పగిస్తే అప్పగించని దానికి రెట్టింపు ఘనత తప్పకుండా దేవుడు తిరిగి దయచేసే శక్తివంతుడు ఆయన ఆయన సెలవు లేకుండా మనల్ని అవమాన ఎవడు పర్వాలేదు ఎంత అవమానం ఎదురైద్దు రెట్టింపు ఘనత కూడా ఎదురైద్ది ఏం పర్వాలా ఏం పర్వాలా అంటే ఇక టెన్షన్ ఎందుకుంటుంది ఇక వాళ్ళకి నమ్మారు నా మాట చెప్పిన మాట చెప్పినట్టు నమ్మి ఇక రోజు అంతే శ్రీమంతుడా నా అన్నేను పాట ఎత్తుకుంటే చాలు వాళ్ళు కూడా కలిసి వాళ్ళు కూడా అన్ని పక్కన పెట్టొచ్చి కూర్చొని ఆత్మకు అభిషేకమానా అభినయ సంగీ సాలలో ఉండగనే దెబ్బలతో ఒళ్ళు పచ్చడై ఉండగనే కాళ్ళకు బొండ వేసి బిగించబడి ఉండగానే వాళ్ళు స్థుతించడం మొదలు పెట్టారు దేవుడు ఏం చెప్పాడు సంతోషంగా ఉంటే కీర్తన బాడమన్నాడు వాళ్ళు సంతోషంగా ఉన్నారా చాలా దెబ్బలు కొట్టి అని రాసింది అక్కడ ఒళ్ళు పచ్చడై ఉంది కాళ్ళు కదలకుండా బొండ బిగించారు లాక్ చేశారు వాళ్ళు ఎక్కడ సంతోషంగా ఉన్నారా అంత బాధలో ఉంటే వాళ్ళు ఏమంటున్నారు దేవా ఎందుకు రప్పించావు మమ్మల్ని ఇక్కడికి ఏంటి నీ సంకల్పం సరే ఎందుకు రప్పించావో అది నెరవేర్చుకో అని దేవునికి ప్రార్థనలు చేసి ఇక స్థుతించడం మొదలుపెట్టారు మరి వాళ్ళ స్థుతి వాళ్ళని సిగ్గుపరిచిందా ఆ కండిషన్లో ఉండి కూడా ఒళ్ళంతా పచ్చడై కూడా వాళ్ళు చరసాలలో వేసినా తిస్తానే ఉన్నారు తలో పెద్ద భూకంపం వచ్చింది తమ్ముడు కార్యాలు జరిగినాక కూటాలు పెట్టడం కాదు ముందే స్థుతించడం గొప్ప విశ్వాసం పని అయినాక స్తోత్రాలు చెప్పటం పాటలు పాడటం ఆరాధించటం దేవుడి గొప్ప కార్యం చేశాడు దేవుడి గొప్ప కార్యం చేసాడు ఈకిలిక్తి ఉంట తిరగటం పని అయినాక ఇకిలిచ్చడం కాదు కాక మునిపి నువ్వు సంతోషంగా తిరగాలి కళకళలాడతా తిరగాలి పని జరగకపోయినా నువ్వు సంతోషంగా దేవుని మయంపరుస్తూ తిరగాలి అది దేవుడు కోరుకుంది రెండు జరిగినాయి అక్కడ నంబర్ వన్ వాళ్ళ సంఖ్యలు తెగిపోయినాయి అందరి బంధకములు ఊడినాయి ఒక మాటలో చెప్పాలంటే అది చూడండి వాళ్ళు హ్యాపీగా అది నవ్వుకుంటా అద్దుగా స్టార్ట్ అయింది వాళ్ళు కీర్తనలు పాడుతున్నారు సంఖ్యలు తెగినవి అవన్నీ ఊడిపోయినాయి అందరి బంధకములు చెరసాల నాయకుడు చూశాడు అయ్యో ఇంకా నేను బతకడం వేస్ట్ పొడుచుకోపోయాడు సహోదరుడా సహోదరుడా నీకు నీవు హాని చేసుకోనవద్దు ఇక్కడ ఎవ్వరూ పారిపోలేదు అందరం ఉన్నాం ఇక్కడ అందరం ఉన్నాం ఎందుకట్లా ప్రాణం తీసుకోపోతున్నావేంటి అంటే అప్పుడు దీపం తెప్పించి లోపల చూస్తే ఖైదీలు అందరూ ఉంటారు పౌలుశీలలు కూడా ఉంటారు వెంటనే అతను అంటాడు అయ్యలారా రక్షణ పొందటకు నేనేమి చెయ్యవలేను అంటాడు అతడు ఆ ప్రశ్న వేయగానే అప్పుడు అర్థమయ్యద్ది వాళ్ళకి దేవా ఇతని రక్షణ కోసం ఇతని ఇంటివారి రక్షణ కోసం తెచ్చావా రైట్ నీ కార్యమే జరగాలి నేను అడుగుపెట్టినా నీ కార్యమే జరగాలి నీకు మహిమే రావాలి ఆత్మ రక్షణ కార్యమే జరగాలి జీవితాల్లో వెలిగే రావాలి నీకు స్తోత్రం ప్రభా స్తోత్రం అయ్యా రక్షణ పొందటానికి ఏం చేయాలని అడుగుతున్నావా ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు అప్పుడు నీవును నీ ఇంటి వారిను రక్షణ పొందుదురని చెప్పాను దేవుని మాటలు చెప్పారు తర్వాత అతను వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ గాయాలు కడిగి కట్లు గట్టి ఇంటి వాళ్ళందరినీ పిలిపించి కూర్చోబెట్టి వాళ్ళ చేత వాక్యం చెప్పించి అయిపోయిన తర్వాత ఒక్కసారి చూడండి రాత్రి ఆ గడియలోని అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగను వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్ తీసి పొందిది అతని ఫ్యామిలీ ఎంత పెద్దదో మనకు తెలియదు మొత్తం టోటల్గా రక్షింపబడ్డ ప్రార్థన చేశారు జవాబు రాకముందే సంతోషంతో దేవుణ్ణి కృతజ్ఞతాస్థుతులు చెల్లించి కీర్తించటం మొదలుపెట్టారు మనకి వాళ్ళకున్న తేడా ఏందంటే కార్యం జరిగినాక చూద్దామని అనుకుంటాం మనం ముందే స్థుతి కోటం పెట్టే మైండ్ వాళ్ళదే దేవునికి స్తోత్రం నాలుగు సంగతులు మీకు వివరించాను అసలు సంగతి ఇంకోటి ఉంది అది దేవుని చిత్తమైతే రేపు వాళ్ళ ఇంట్లో చూసుకుందాం లేదా దేవుడు ఇంకొక అంశం మాట్లాడితే మాట్లాడతాను మెట్టుకు మాత్రం ఈ నాలుగు విషయాలు దృష్టిలో పెట్టుకొని మనము నెమ్మదిగాను సుఖముగాను సంపూర్ణ భక్తి మాన్యతలు కలిగి జీవించున్నట్లు విజ్ఞాపన యాచన ప్రార్థన కృతజ్ఞతాస్థుతులు ప్రతిదినం చెల్లించుట ఎందు ఎడతెగక ఉండండి జాగ్రత్త పడండి ఎందుకంటే ఇక రాబోతున్న సంవత్సరాలన్నీ కూడా రకరకాల మార్పులు మీరు చూడబోతున్నారు రకరకాల పరిస్థితులు మీరు చూడబోతున్నారు చూస్తారు మీకు అర్థమైతే ప్రతి సంవత్సరం గడిచే కొద్దీ సంవత్సరం గడిచే కొద్దీ ఆయన రాకడా దినముల దగ్గర పడుతూ ఉంటాయి దగ్గర పడుతూ ఉంటాయి భూమి మీద మునుపెన్నడూ చూడని విపరీతమైన మార్పులను ఇక ముందు ముందు రోజుల్లో మనం చూడబోతున్నాం మొత్తం బైబిల్ చెప్పిన ప్రకారం నెరవేరిద్ది నెరవేరిద్ది మొత్తం లేఖనం ఎలాగో చెప్పినో అచ్చు అక్షరమైన పుల్లైనా తప్పిపోకుండా నెరవేరిద్ది ఓకేనా కృతజ్ఞత స్థుతులు అంటే ఏంటండి దేవుడు చేసిన కార్యాలను బట్టి వాటిని జ్ఞాపకం తెచ్చుకొని కృతజ్ఞతతో స్థుతించటం చెయ్యబోతున్న వాటిని బట్టి కూడా అయినాకనా లేకపోతే ముందేనా ఎట్లా ఏడుపు కొట్టు ముఖం వేసుకోనా లేకపోతే సంతోషంగానా ఎంతమందికి విశ్వాసం ఉంది అది ఏ సమస్య అయినా కానీ ఏ బాధ అయినా కానీ ఏ ఇబ్బంది అయినా కానీ దేవా దాన్ని తీర్చినందుకు నీకు స్తోత్రం నేను దాని గురించి టెన్షన్ పడంతండి నీకు అప్పచెప్పాను నువ్వు చూసుకుంటావు నీ సంకల్పం ఏదో నెరవేర్చుకో తండ్రి నీకు స్తోత్రమని దాన్ని బట్టి దేవుణ్ణి స్థుతించటం చాలా అవసరం రండి మరి ప్రార్థన చేసుకుందాం మీరు పెద్దలకు తొమ్మిది ఇంటికల్లా వచ్చేసారు పాపం ఒకసారి లేచి నిలబడతారా మీకు కొంచెం ఫ్రీగా ఉంటుంది ఒకసారి అట్లా లేచి నిలబడండి నిజంగా దేవుడు ప్రార్థన విన్నాడు కదా నడుములు ఇప్పుడు ఇప్పుడులే అందరం ప్రార్థన చేద్దాం కొన్ని విషయాలు దేవుడు మనకు నేర్పించాడు కొన్ని రహస్యాలను మనకు స్పష్టపరిచాడు మనవి ఇంకా చేయలేదు నా మనవి విన్నందుకు నీకు వందనాలంటాడు ఏసయ్య వీళ్ళకి ఇంకా జవాబు రాలేదు వచ్చినందుకు కృతజ్ఞతలు చెబుతారు వీళ్ళు వీళ్ళకి ఇంకా సంఖ్యలు తెగలేదు కానీ దేవుణ్ణి స్తుతించడం మొదలుపెట్టారు సంతోషంగా పాటలు పాడుకోవడం మొదలుపెట్టారు వారు ఎక్కడున్నా అంతే మనము అంతే దేవుని సమ్మతి చేద్దాం నువ్వు ఏ బాధల్లో ఉన్నావో ఏ సమస్యల్లో ఉన్నావో ఏ శ్రమలో ఉన్నావో ఏ వేదంలో ఉన్నావో దేవుడు దాని నుంచి నేను విడిపిస్తాడనే విశ్వాసం నీకుంటే ఎప్పటి నుంచి నువ్వు సంతోషంగా ఉండు సంతోషంగా దేవుణ్ణి స్స్తుతించు కృంగిపోవద్దు కలత చెందొద్దు దిగులు పడద్దు విచారించవద్దు ఆయన సంకల్పాన్ని నెరవేర్చని ప్రార్థం చేద్దాం ప్రార్థన కళ్ళు మూసి తలలో వంచండి దైవజనుడు ప్రార్థిస్తాడు అందరం తలలో వంచి కళ్ళు మూద్దాం స్తోత్రములు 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 తండ్రి దయగలిగిన మాయేశయ్య నీకు నిండు మనసుతో కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నామయ్యా ఈ మధ్యాహ్న సమయంలోని దాంసుని ద్వారా నాతో మాత్రం అందరితో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు కృతజ్ఞతలు అయ్యా అనేక సంగతులు చాలా స్పష్టంగా ఈరోజు మీరు మాకు బయలుపరిచినందు కొరకై నీకు స్తోత్రాలు స్తోత్రాలునైనా ప్రార్థన యొక్క విలువ ప్రార్థన యొక్క అర్థం యాచనలు విజ్ఞాపనలు కృతజ్ఞతాస్తుతలు చక్కగా నైనా ఇంతవరకు చాలామంది గలిబిలిలో ఉన్నారయ్యా అంతా ప్రార్థనలోనే అంతా అదే అనుకుంటున్నారు కానీ ఇన్ని విభాగాలుగా ఉన్నాయని ఈరోజు చాలా స్పష్టంగా నీ దాసుని ద్వారా మాకు బయలుపరిచారని అయినా దీన్ని గ్రహించిన మేమందరము కూడా నా తండ్రి అనేకుల కొరకు విజ్ఞాపన చేసే కృపదయి చేయండి అయ్యా నిశ్చితం భూమి మీద నెరవేర్చబడడానికి సంకల్పాలు నెరవేర్చబడడానికి ప్రార్థనలో గంటలు గంటలు గడపడానికి సహాయం దయచేయండి నాయన మా విషయాల కోసం ఎప్పుడు అడుగుతూనే ఉన్నాం తండ్రి అలాగే నేను ఆయన కార్యాలు జరగక ముందే విశ్వాసం నుంచి కృతజ్ఞతలు చెప్పగలగాలి నాయన ఈరోజు విన్న ఈ వర్తమానం మా జీవితంలోనికి ఈ క్షణం నుంచి తీసుకొని ఎప్పుడు మోకరించిన ఒక స్పష్టతతో నాయన నీ ఎదుటికి రావడానికి సహాయం ఇచ్చేయండి అలనాటి భక్తులు గంటలు గంటలు ఏ విధంగా ప్రార్థన చేశారో అంతంత సమయం ప్రార్థనలో ఎలా గడపగలిగారో చాలా అద్భుతంగా మీరు మాట్లాడారు నాయన మాకు ఈ విషయాలు మీరు బయలుపరిచినందుకు కృతజ్ఞతలు అయ్యా ఈ సంగతులు తెలియజేసినందుకు నీకు నాయన జ్ఞానులకు మరుగు చేసి పసి నీ మర్మాలు బయలుపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు స్తోత్రాలు నాయన ఈ విధంగా నా తండ్రి అన్నిటికంటే ముఖ్యంగా మేము ప్రార్థనలు విజ్ఞాపనలు యాచనలు కృతజ్ఞతలు ప్రతిరోజు ప్రార్థించాలి ప్రతిరోజు యాచించాలి ప్రతిరోజు విజ్ఞాపన చేయాలి ప్రతిరోజు కృతజ్ఞతలు చెప్పాలయ్యా అలాంటి అభిషేకం నాకు మాకు మా అందరికీ దయచేసి నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన